సభాధ్యక్షులు చంద్ర మధుసూదన్ అన్న గారికి, మన ఈ యొక్క మంచి ప్రభుత్వం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన ప్రియతమ నేత, భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేన కూటమి ఎమ్మెల్యే గారైనటువంటి కాకర్ల సురేష్ గారు మరియు ప్రవీణ అక్క గారికి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే గారైనటువంటి కంభం విజయరామిరెడ్డి గారికి, అదేవిధంగా కూటమికి సంబంధించినటువంటి రాష్ట్ర, జిల్లా, మండల నాయకులకి పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. ప్రధానంగా మనం ఎమ్మెల్యే గారి గురించి అనుకుంటే వారి యొక్క అ- అతి తక్కువ కాలంలోనే గొప్ప నాయకుడిగా నిరూపించుకున్న వ్యక్తి అని చెప్పి మనం చెప్పొచ్చు. మన అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. దుత్తలూరులో సంబంధించినటువంటి డయాలసిస్ సెంటర్ గురించి కూడా ఇక్కడ వాటర్ ప్రాబ్లం, కిడ్నీలు అనేటువంటివి పాడవుతున్నాయి. వాటి గురించి అసెంబ్లీలో మాట్లాడి వాటి తీర్మానం కూడా చేయించడం మనం అంతా కళ్ళారా చూసాం. అదేవిధంగా మన ప్రధానంగా వరికుంటపాడు మండలం మరియు ఉదయగిరి నియోజకవర్గం అనేటువంటిది వివక్షతకి గురైనటువంటి నియోజకవర్గాల్లో ఉదయగిరి నియోజకవర్గం ఒకటి. త్రాగునీరు, సాగునీరు మనకి చాలా అవసరం. వెలుగొండ ప్రాజెక్టు కానీ కానీ ఈ ప్రభుత్వంలో కానీ పూర్తి చేస్తే ఈ యొక్క వరికుంటపాడు మండలం అనేది సస్యశ్యామలంగా అవుతుంది, అభివృద్ధి కూడా చెందుతుంది. అభివృద్ధి లేక మన వాళ్ళు వలసలు వెళ్తున్నారు. ఈ యొక్క దాని మీద కూడా ఎమ్మెల్యే గారికి సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఆ యొక్క ప్రాజెక్టు పూర్తి అయ్యేటట్లు చూడమని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దయచేసి ఒక్క నిమిషం.